విజయ్, విజయ్ భార్య రిబకమ్మ, వీళ్ళిద్దరూ రక్షణ పొందినారు. యేసుప్రభు దేవుడని వీరు గుర్తించినారు. ఆత్మీయతలో ముందుకెళ్తున్నారు, మెట్టుకు రక్షణలో ముందుకెళ్తున్నారు. మరి బాప్తిజం తీసుకున్నారు ఇద్దరు. అయితే చిన్ననాటి తన పిల్లలు కూడా అదే దారిలో వెళ్ళాలని తల్లిదండ్రుల యొక్క ఆశ. మేము మంచి మార్గం ఎన్నుకున్నాం, భార్యాభర్తల తీర్మానం. మేము మంచి మార్గంలో ఎన్నుకున్నాం, ఈరోజు నుండి మా పిల్లలు కూడా మా మార్గంలో. నేను ఒకటే మాట చెప్తున్నాను, మీరు మంచి మార్గంలో వెళ్తే మీ పిల్లలను కూడా మంచి మార్గంలో నడిపించాలి. మరి చాలామంది పిల్లలను ఆ మార్గంలో వెళ్ళ మరి మంచి మార్గంలో తీసుకెళ్ళలేరు చాలామంది తల్లిదండ్రులు. అందుకే మీ పిల్లలు మీ మాట వినడం లేదు, అందుకే మీ పిల్లలు మీ మాట వినడం లేదు. మరి మీరు ఏ మార్గం అయితే ఎన్నుకున్నారో యేసయ్య మార్గం, అదే మార్గంలో మీ పిల్లల్ని కూడా మీ పిల్లల్ని కూడా ఏం చేయాలా, మరి నడిపించు.
మనం నడిపించాలి.
ఈరోజు వీళ్ళిద్దరు భార్యాభర్తలుగా సంఘములో మరి దేవుని దగ్గర మోకాళ్ళకి మరి ఒక తీర్మానంతో మా పిల్లలు కూడా మంచి మార్గంలో సన్మార్గంలో ఉండాలనే ఒక తీర్మానంతో ఉన్నారు. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఏదేమైనప్పటికీ కూడా మరి దేవుని బిడ్డలని కూడా బైబిల్ చెప్తుంది. ఇలాంటి వారిదే పరలోక రాజ్యం. ఈ చిన్న పిల్లలను ఈ చిన్ననాటి నుండే ఈ చిన్ననాటి నుండే మరి ఏదేమైనప్పటికీ కూడా పెంచితే పెరిగి పెద్దవాళ్ళు అవుతే వాళ్ళు దేవుని రాజ్యంలో స్వతంత్రులుగా ఉంటారు. మరి ఈరోజు అపవాది కూడా వారిని టార్గెట్ చేయదు, అపవాది వాళ్ళ దగ్గర పని చేయదు. చిన్న పిల్లల దగ్గర దేవుడు ఉంటాడు. ఇప్పుడు దేవునికి మీరు అప్పగిస్తే కదా, ఏలియా ఏలి పిల్లలను మరి దేవునికి అప్పగించలే, దేవుడు దేవుని దగ్గర నడిపించలేదు తన తండ్రి. అందుకే చివరికి మరి ఎన్నో మరి శాపాలు తెచ్చుకున్నాడు. అన్న మరి కుమారుడు సమూయేలును మంచి మార్గంలో నడిపించాడు. ఆమేన్. కాబట్టి ఈరోజు మరి ఈరోజు ఈ పిల్లలు మరి చిలకరింపు బాప్తిజం ఇస్తున్నాం పెద్ద బిడ్డకు. మరి ఒక తీర్మానంతో కట్టబడి మేము దేవునిలో నడిపిస్తాం అనే ఒక తీర్మానంతో మీరు ఉండగలరా? ఏమ్మా? ఏ ఎన్ని కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా ప్రభు కోసం మా పిల్లలను దేవుళ్ళనే పెంచుతాం అనే ఒక తీర్మానంతో ముందుకు వస్తారా?
ముందుకు
వెరీ గుడ్. మరి ఏదేమైనప్పటికీ మీరు ఎలా ఉన్నారు దేవునిలో, వారిని కూడా అదే మార్గంలో నడిపించడానికి ఇష్టపడతారా? మరి ఈరోజు బాప్తిజం చిలకరింపు ఉండు, నిలబడు. ఏం పేరు?
మార్చింది పేరు మార్చాలా?
వద్దులే, ఎందుకులే, ఆశ పేరు మార్చాల్సిన అవసరం లేదు.
మార్చింది.
పరలోకమందున్న మా తండ్రి నీకు వందనాలు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నీకు వందనాలు. మరి ఈ సమయంలో విజయ్ భార్య రిబ్కమ్మను, వారికి ఇచ్చిన సంతానం పిల్లలను, పెద్ద బిడ్డను చిన్న బిడ్డను దీవించండి. మరి నైనా పెద్ద కుమార్తె ఆశని జ్ఞాపకం చేసుకో. చిలకరింపు బాప్తీసం ఇస్తున్నాం. ఈనాటి నుండి ఆ బిడ్డ యేసు జ్ఞానమందును, వయసు ఎందును, దేవుని దయందును, మనుషుల దయందును వర్ధిల్లడానికి సాయం. ఈ చిలుకరింపు బాప్తిజమే పెరిగి పెద్దదైన తర్వాత ముంచుట బాప్తిజం తీసుకోవడానికి కూడా సాయం. తల్లిదండ్రులకు లోబడాలి, సంఘానికి లోబడాలి, మరి నైనా దేవునికి లోబడి ఉండాలి. ఆ రీతిగా లోబడి తత్వం ఈ పిల్లలకు తెచ్చి ఆశని దీవించి ఆశ్రయించు. ఈ నీళ్ళలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో యేసు రక్తంగా మార్చు. ఆ బిడ్డకుడైన ప్రభు శిలువ గుర్తు నామకరణం వేస్తుండగా, చిలకరింపు బాప్తిజం ఇస్తుండగా, ఆ బిడ్డనైనా ఆ బిడ్డ మీద నీ కరుణాన్ని కటాక్షించి, నీ కృప నీ తోడు నడిపించి యేసు నామంలో అడిగినాము తండ్రి. ఈ సమయంలో
ఏయ్, ఏమతి ప్రార్థన చేసుకో.
ఆశ ఇక్కడ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ఇటురా ఇటురా ఈ సైడ్ పరిశుద్ధాత్మనామం యొక్కయు ఈ పాపకు మరి ఆసనికి నామకరణం చేస్తున్నాం. పరలోకమందున్న మా తండ్రి నీకు వందనాలు. మరోసారి నైనా విజయని భార్యను ప్రేమించి వారికి ఇచ్చిన పిల్లలను దీవించండి. ఆసని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మరి చిలుకరింపు బాప్తిజం ఇచ్చిండగా, మరి నామకరణం చేసి ఉండగా ఈ బిడ్డను నువ్వు వాడుకోండి. ఈ బిడ్డలో నీ కరుణాన్ని కటాక్షం అపవాది క్రియలు పూర్తిగా లయపరచండి. రాబోయే దినాల్లో దేవునికి మహిమకరంగా వాడబడడానికి కృప చూపించుకోండి. తల్లిదండ్రులు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చి బిడ్డగా తీర్చండి. ఏసు నామంలో అడిగి నాము తండ్రి. చెట్టు చెట్టు.